భారత్ శ్రీలంకల మధ్య జరిగే అంతర్జాతీయ త్రోబాల్ ఛాంపియన్షిప్ టోర్నీకి రెఫరీగా అన్నమయ్య జిల్లా కురబలకోట జడ్పీ ఉన్నత పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ బుక్కే బాలాజీ నియామకమైనట్లు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు త్రివేణి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇండో-శ్రీలంక మధ్య జరిగే అంతర్జాతీయ త్రోబాల్ ఛాంపియన్షిప్ పోటీలు ఈ నెల 28, 29 తేదీల్లో కర్ణాటకలోని హొసూరులో జరుగుతాయన్నారు. అంతర్జాతీయ క్రీడా పోటీలకు రెఫరీగా ఎంపికైన బాలాజీని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలితో పాటు ఉపాధ్యాయులు అభినందించారు. ఇదిలా ఉండగా బాలాజీ అంతర్జాతీయ త్రోబాల్ పోటీలకు రెఫరీగా ఎంపికవడం ఇది నాలుగోసారి కావడం విశేషం. 2005లో ములకల చెరువు మండలం దేవల చెరువు జడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వ పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయునిగా తొలి ప్రస్థానం మొదలుపెట్టిన బాలాజీ అక్కడి విద్యార్థులను క్రీడల్లో తర్ఫీదు చేసి జాతీయ, అంతర్జాతీయ పోటీల వరకు తీసుకెళ్లారు. 2009లో పీడీగా పదోన్నతిపై మదనపల్లె మండలం చెంబకూరు జడ్పీ ఉన్నత పాఠశాలకు బదిలీ అయ్యారు. చెంబకూరు పాఠశాలలోనూ ఆయన హయాంలో దాదాపు 80 మందికి పైగా విద్యార్థులను జాతీయ స్థాయి పోటీల్లో, ఒక్కరు అంతర్జాతీయ పోటీల్లో పాల్గొన్నారు. అంతేకాకుండా ఆ పాఠశాలకు 4 సార్లు జిల్లా స్థాయిలో క్రీడా ప్రతిభ అవార్డులు దక్కాయి. 2017లో కురబలకోట జడ్పీ ఉన్నత పాఠశాలలో పీడీగా బాధ్యతలు చేపట్టిన బాలాజీ క్రీడలపై ప్రత్యేక శ్రద్ధ చూపారు. ఏపీ త్రోబాల్ టెక్నికల్ కమిటీ చైర్మన్గా, త్రోబాల్ అసోసియేషన్ కమిటీ కన్వీనర్గానే కాకుండా ఇండియన్ త్రోబాల్ సెలక్షన్ కమిటీలో సభ్యునిగా కూడా బాలాజీ కొనసాగుతున్నారు. ప్రధానంగా త్రోబాల్లో బాలాజీ సేవలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావడం విశేషం. అన్నమయ్య జిల్లాలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఎంసీఏ విభాగం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న మొహమ్మద్ షకీబ్కు ఉత్తరప్రదేశ్లోని అలీఘర్ ముస్లిం యూనివర్సిటీ పీహెచ్డీ పట్టా అందజేసింది. An efficient ensemble deep learning model for estimation and forecasting of time series data అనే అంశంపై చేసిన పరిశోధనకు డాక్టరేట్ ఇచ్చినట్లు మిట్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ యువరాజ్ స్పష్టం చేశారు. డాక్టరేట్ పొందిన మొహమ్మద్ షకీబ్ను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor Naveen Kumar తదితరులు అభినందించారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనను లంచం అడిగారని ఇటీవల మీడియాలో వచ్చిన కథనాలు అవాస్తవమని మదనపల్లె తహసీల్దారు ఖాజాబీ తాజాగా తేల్చారు. దాదాపు నెల రోజులుగా లంచం ఆరోపణలతో మదనపల్లె తహసీల్దారు ఖాజాబీ వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. ఖాజాబీ స్థానిక మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డినే లంచం అడిగినట్లు దుమారం రేగడంతో పక్షం రోజుల క్రితం ఆమె మంత్రి నారా లోకేష్ను కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనను నెలకు 50,000 ఇమ్మని అడిగారని ఆరోపణల బాంబు పేల్చిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కాస్త నివురుగప్పిన నిప్పులా ఉన్న ఈ వ్యవహారం మంగళవారం మరోసారి వార్తల్లోకెక్కింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనను లంచం అడగలేదని, ఇదంతా కేవలం మీడియా సృష్టేనని మంగళవారం ఆమె పేర్కొన్నారు. మీడియాలో వచ్చే ప్రతి వార్తకు తాను స్పందించలేనని, నిరాధార ఆరోపణలతో విధులకు ఆటంకం కలిగించేవారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. అయితే తహసీల్దారు ఖాజాబీ లోకేష్ను ఎందుకు కలిశారని కొందరు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఇంతకాలం మీడియాలో వచ్చిన కథనాలు అసత్యాలు అయితే కమ్యూనిస్టులు ధర్నా చేస్తే ఎందుకు నోరు మెదపలేదు? ఈ సంఘటన నెల రోజులుగా జరుగుతుంటే ఇన్నాళ్లు ఎందుకు మాట్లాడలేదు? మ్యూటేషన్ విషయంలో నరేష్ కుమార్ రెడ్డిని లంచం అడిగిన సంగతేమైందనే అనుమానాలను ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. వీటికి కూడా సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.
మేము ఏం చేస్తామండి బాబు, పేపర్లలో ఏదంటే అది రాస్తూ ఉంటారు. దానికి ప్రతిదానికి మేము ఖండించాలంటే, దానికి స్పందించాలంటే చేయలేము కావచ్చు. పేపర్లో రాసినవన్నీ అబద్ధాలండి. వాళ్ళు ఇష్టానుసారంగా రాసుకుంటారు. ఎప్పుడూ జరిగిన వాటిని వీళ్ళు ఏదో చెప్తా అన్నారు. ఖండించలేదు దాన్ని. దాంట్లో నిజం లేదు కాబట్టి నేనేం ఖండించలేదు.
అవును మేడం. మేడం.
ఎమ్మెల్యే గారికి ఒక రూపాయి లేదు, ఆయన ఎప్పుడు డబ్బులు అడిగింది లేదు. అర్థమైందా? ఈ పేపర్ వాళ్ళంతా ఊరికి అనవసరంగా చేసి మా అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది పెడతా ఉన్నారు. మమ్మల్ని చేసుకునింది ప్రజానాయకుడిగా ఆయన ఎమ్మెల్యే గారు పిలిస్తే మేము పోవాల్సి ఉంటుంది.
మేడం.
అక్కడ ఎవరన్నా పబ్లిక్ వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్పినప్పుడు సార్ మాకు ఫార్వర్డ్ చేస్తారు. వాటిని మేము తీర్చగలిగే చేయగలం సార్ అని చెప్తాము, లేనివైతే చేయలేము సార్ అని చెప్తాము. అంతవరకే కానీ ఇంకా ఏ విధంగా కూడా మేము ఏ ఇన్వాల్వ్మెంటు లేదు. మేము ఆ సార్కి డబ్బులు ఇచ్చినారనేది లేదు. ఇట్లాంటి అసత్యమైనవి కానీ నెక్స్ట్ కానీ ఏమన్నా వస్తే ఆ పేపర్ల మీద డిఫమేషన్ సూట్ కూడా వేస్తాను, చెప్తా ఉన్నాను. నేను పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఆ రోజే నేను ఖండించలేదు, దాంట్లో సత్యం లేదు కాబట్టి ఖండించలేదు. ఇప్పుడు మా ఉద్యోగం మేము చేసుకుంటా ఉన్నాము. ఈ రోజు కూడా పిలిచినారు, పోయినాము పొద్దున. సార్ ఏదో ప్రాబ్లం చెప్పినారు హౌస్ సైట్స్ అంటే, ఇప్పుడు లేదు సార్ ఆప్షన్ వస్తుంది, ఆప్షన్ వచ్చిన తర్వాత చేస్తామని చెప్పినాము, ఇప్పుడు చేసినాం అంతే. అంతకు మించి ఎమ్మెల్యే గారు కానీ మాకు కానీ ఎలాంటి విభేదాలు లేవు, ఏమి.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.